ఈ రోజున జై భీమ్ ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా ఉప కార్యాలయం ఎమ్మిగనూరు టౌన్లోన జై భీమ్ ఎమ్మార్పీఎస్ పూలచింత గ్రామ నాయకులు ఆధ్వర్యంలోన విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి, ఈ సందర్భంగా మేము తెలియజేయడం ఏమనగా, ప్రపంచ మేధావి, న్యాయ కోవిదుడు, రాజ్యాంగ నిర్మాత, అన్ని కులాల సమాన మానవ ఆరాధ్య దైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కర్నూలు జిల్లా నందవరం మండలం పూలచింత గ్రామంలోన రేపటి దినం ఉదయం పది గంటలకు కూడా గొప్ప ప్రారంభోత్సవం కూడా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి S C, S T, B C, minority, O C కులాలందరూ కూడా అధిక సంఖ్యలో కూడా పూలచింత గ్రామానికి కూడా తరలివచ్చి జయప్రదం చేయాలని కూడా నేడు పిలుపునిస్తున్నాం. రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కేవలం ఒకే కులానికి అంకితం కాదు, అన్ని కులాలకి సమానంగా రాజ్యాంగంలో హక్కులను కల్పించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం. కాబట్టి మరి నేటు రేపటి దినమున ఒక గొప్పగా అక్కడ పులచింత గ్రామంలోన ఒక జ్ఞానం దిక్సూచి అయినటువంటి ఏడు అడుగుల జ్ఞానాన్ని కూడా పులచింత గ్రామంలో కూడా కని విని ఎరిగని చరిత్రలో లేకుండా కూడా అక్కడ నిలబెట్టడం కూడా జరుగుతున్నది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే కోరుకున్నాడో, మరి అందరు బడుగు బలహీన వర్గాలను కూడా ఐకమత్యం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కలల కన్నా రాజ్యాధికారాన్ని కూడా సాధించడం తథ్యం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోన మరి రేపు జరగబోయే విగ్రహావిష్కరణ కూడా మరి గొప్పగా ప్రతి ఒక్క జై భీమ్ ఎమ్మార్పీఎస్ సైన్యం కూడా చేయి చేయి కలిపి కూడా మరి అక్కడ మరి జయప్రదం చేసి మనము ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాన్ని కూడా సాధించే దిశగా ఒక దిక్సూచిలాగా పనిచేయాలని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపటి దినమున ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా పూలచింత గ్రామానికి కూడా అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ కొరకు కూడా తరలి రావాలని కూడా పిలుపునిస్తున్నాం. నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.